మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా kranthikiranam ద్వారా తెలియజేస్తున్నా. మహిళలు ఈరోజు ఎంతో చైతన్యంగా అనేకమైనటువంటి వృత్తుల్లో, విద్య పట్ల కానీ, ఆర్టీసీ దాంట్లో కానీ, జాబ్స్ విషయంలో కానీ అన్ని విధాలుగా పురుషులకు సమాన స్థాయిగా ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తూ అన్ని విధాలుగా మరి మహిళా సోదరీమణులందరికీ కూడా సూపర్ 6లో ఏదైతే చెప్పాడో క్రమక్రమేణా కూడా మహిళలకు ఒంటరి మహిళ అయితేనేమి, బస్సు సౌకర్యం అయితేనేమి, మరి 50 ఏళ్ళు పైబడినటువంటి ప్రతి మహిళకు కూడా మరి వారికి పింఛన్ ఏర్పాటు చేస్తూ వారందరికీ కూడా ప్రభుత్వ విధానాల్ని మహిళలకు ఎక్కువగా పెద్దపీట వేస్తున్నారనేటువంటి ఈరోజు అంగన్వాడీ సెంటర్లు అయితేనేమి, మరి బుక్ కీపర్స్ విషయంలో కూడా పొదుపు సంఘాలకు అనేకమైనటువంటి స్కీమ్స్ ఏర్పాటు చేసి వారి యొక్క జీవన విధానాన్ని మార్చే విధంగా ప్రభుత్వం పథకాలను అమలు చేస్తూ వాళ్ళకి ఉత్తేజపరుస్తూ అవేర్నెస్ చేస్తూ ఆర్థిక వనరులు పెంచుతూ మరి ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి ఈ యొక్క మహిళా దినోత్సవ కార్యక్రమంగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మహిళలకు మరి ఉత్తీర్ణులు కావాలని చెప్పేసి, ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి మంచి ధైర్యంగా సమాజంలో బతికే విధానాన్ని మీరు అందరూ కూడా అధికారులందరూ కూడా సహకరించే విధంగా, ప్రభుత్వం విధం సహకరించే విధంగా ఉంటుందని చెప్పి మీ జ్ఞానేశ్వర్ గౌడ్. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా kranthikiranam ద్వారా తెలియజేస్తున్నాను.